విశాఖలో కూటమి పార్టీల లీగల్ సెల్ భేటీ అయింది. రాష్ట్రంలో జరుగుతున్న అధికార పార్టీ దౌర్జన్యాలు, అరాచకాల్ని ఎలా ఎదుర్కోవాలనే అంశాలపై బీజేపీ, tdp, janasena పార్టీల న్యాయవాదులు విస్తృతంగా చర్చించారు. ఇక నుంచి వైసీపీ కుతంత్రాల్ని సహించేది లేదని, ఎప్పటికప్పుడు న్యాయపరంగా ముందుకు వెళ్లాలని నిర్ణయించారు. ఈ సమావేశంలో visakhapatnam ఎంపీ అభ్యర్థి భరత్, tdp పార్లమెంటరీ అధ్యక్షులు గాంధీ భారతితో పాటు బీజేపీ, janasena పార్టీల నాయకులు, న్యాయవాదులు పాల్గొన్నారు.
రోజుకు మూడు పబ్లిక్ మీటింగ్స్ ఇంత వేడిలో కూడా వాయిస్ డిస్టర్బ్ అవ్వకుండా చేయడం అనేది ఆయన క్రమశిక్షణకి, ఆయన పట్టుదలకి దీనికన్నా గొప్ప ఎగ్జాంపుల్ ఉండదు. ఆయన మేము స్ఫూర్తిగా తీసుకుని మేము ఇంకా పనిచేయాలంటే ఆయన స్పీడ్గా పనిచేయలేకపోయినా సరే ఇంకా కష్టపడి పనిచేయాలనేది ఉంది. అండ్ ఇవాళ పార్టీ ఆఫీస్లో లీగల్ సెల్, మూడు పార్టీ లీగల్ సెల్ మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. సో వాళ్ళతో పాటు బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటూ ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఎంతో అవసరం, అది ఆయన గురించి కాదు మన రాష్ట్రం గురించి మనం ఆయన తెచ్చుకోవాలని చెప్పడం జరిగింది. అంతేకాకుండా లీగల్ సెల్లో మనం ఎట్లా కలిసి పనిచేయాలి, ఇవాళ ఒక అరాచక పాలనలో వాళ్ళ వ్యవస్థలంతా నిర్వీర్యం చేసి ఆఫీసర్స్ని చాలామందిని వాళ్ళ వైపు మానసికంగా ఒత్తిడి పెట్టి వాళ్ళ వైపు పనిచేసేటట్టు చేసుకుంటున్నారు. అలా కొందరు ఈసీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చాలామంది ఫ్రీ అయిపోయారు, కానీ కొందరు ఇంకా ఆ భయంలోనో దేంట్లోనో ఇంకా వాళ్ళ వైపు వింటున్నారనే సమాచారం వస్తుంది. visakhapatnam పార్లమెంట్ వరకు ఎక్కడైనా అట్లాంటి ఇష్యూస్ వస్తే మనం వెంటనే స్పందించాలి. లీగల్ సెల్ ఆఫీసర్స్ కూడా ఇక్కడ పార్టీ ఆఫీస్లో ఒక ఆఫీస్ మూడు పార్టీ లాయర్స్కి ఇవ్వమని కోరడం జరిగింది. బాబ్జీ గారు అది పరిశీలించి.